హలో, నేను CS Rao. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో కొంతమంది కోవర్ట్లు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనేది ఆయన అనుమానం. అందుకే కడప మహానాడు వేదికగానే ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. కోవర్ట్లు ఉన్నారు, వాళ్ళతో జాగ్రత్త, తెలుగుదేశం పార్టీలో ఉంటూ వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళనే భౌతికంగా లేకుండా చేసేటువంటి ప్లాన్స్ చేస్తూ ఉన్నారు, నష్టపరిచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో అంతర్గత గ్రూపుల్ని పెంచి పోషించేలాగా వాళ్ళు కుట్రలు పన్నుతున్నారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి మహానాడు వేదికగా చేసుకుని ఆయన చెప్పినటువంటి మాట. దాన్ని ఉదాహరిస్తూ ఇటీవల కాలంలో వీరయ్య చౌదరి ప్రకాశం జిల్లా అతని మర్డర్ని కూడా ప్రస్తావించారు ఆయన. అలాంటి మర్డర్లను కూడా తెలుగుదేశం పార్టీలో వాళ్ళ వాళ్ళ క్యాడర్కి సంబంధించినటువంటి వాళ్ళే కొట్టుకొని చంపుకుంటున్నారు, ప్రజాధనాన్ని పంచుకోవటంలో అనేది క్రియేట్ చేస్తారు, కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్పారు. అంతేకాదు, కొన్ని కొన్ని గ్యాంగులు, అసాంఘిక గ్యాంగులు తిరుగుతూ ఉన్నాయి రాష్ట్రంలో. అవి ఎప్పుడు ఎవరిని ఏం చేస్తాయో తెలియని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ పోలీసులకు సహకరించి సమాచారాన్ని ఇవ్వండి. గంజాయి, డ్రగ్స్ బ్యాచ్కి సంబంధించినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు అని చెప్పి ఆయన ఆందోళన వ్యక్తం చేస్తూ, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది చాలా ఇంపార్టెంట్. లా అండ్ ఆర్డర్ అభివృద్ధికి మెట్టు అది. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటేనే, లా అండ్ ఆర్డర్ పగడ్బందీగా ఉంటేనే ఇండస్ట్రీస్టులు వస్తారు, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో రివ్యూ మీటింగ్లో కూడా ఆయన కొన్ని రకాల అనుమానాలను కూడా వ్యక్తం చేశారు. కొంతమంది ఇప్పటికీ కూడా అధికార యంత్రాంగంలో ఉండేటువంటి వాళ్ళు పాత వాసనలతోటి పనిచేస్తూ ఉన్నారు. ఆ పాత వాసనల్ని వదులుకోండి, అభివృద్ధికి సహకరించండి అని చెప్పి ఆయన రివ్యూ మీటింగ్లో పలు సందర్భాల్లో ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఆ పాత వాసనలు పోవట్లేదు. ఇప్పటికీ కూడా కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఉన్నతాధికారులు వీళ్ళు ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో సహకరించట్లేదు. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి ఈ ప్రభుత్వానికి తెలియకుండా బిల్స్ కూడా క్లియర్ చేస్తూ ఉన్నారు. ఇవంతా ఒక ఎత్తు అయితే 2029 ఎన్నికల నాటికి తెలుగుదేశం పార్టీని మళ్ళీ గెలవకుండా ఎలా చేయాలి అనే దాని మీద అధికార యంత్రాంగంలో ఉండేటువంటి కొన్ని గ్రూపులే ప్రయత్నం చేస్తున్నాయి, దానికి సంబంధించిన స్కెచ్ వేస్తున్నాయి అనేది కూడా ఒక ఇన్ఫర్మేషన్. అందుకే కోర్టులు ఉన్నారు, ఆ కోర్టులు తోటి జాగ్రత్త అని చెప్పి చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మనకు కరోనా సమయంలో ఒక నినాదం వినిపించేది, కనిపించనిటువంటి శత్రువుతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి, కనిపించే శత్రువు కన్నా చాలా ప్రమాదం అని చెప్పి. ఫోన్ చేస్తే అదే చెప్పేవాళ్ళు, కనిపించినటువంటి శత్రువు కరోనా అని. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది అనేది సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే అనుమానిస్తూ ఉన్నారు. దీనికి తగ్గట్టు అక్కడ పరిస్థితులు కూడా అలానే కనిపిస్తూ ఉన్నాయి. యాక్చువల్గా ఆయన ఆ మాట అన్నారు అని అంటే దాంట్లో చాలా అర్థం, పరమార్థం ఉంటుంది. పొలిటికల్ రౌడీల్ని కంట్రోల్ చేయలేకపోతున్నాము అని అంటున్నారు. పొలిటికల్ రౌడీలు ఎక్కువైపోయారు, పాలిటిక్స్లోకి రౌడీలు వచ్చేసారు, వాళ్ళని నియంత్రించడం అనేది కష్టంగా ఉంది అని ఆయనే అపారమైనటువంటి అనుభవం గల చంద్రబాబు నాయుడు గారే అంటున్నారు. వాళ్ళని నియంత్రించాలి, వాళ్ళని నియంత్రించాలంటే అందరూ ఐక్యంగా వాళ్ళని నిలదీయాలి అని చెప్పి కూడా చెప్తున్నారు. సో ఈ పొలిటికల్ రౌడీలు అనేటువంటి పదాన్ని ఆయన ఏ సందర్భంలో ఎందుకు ఉపయోగించారు అనే దాని మీద కొంచెం లోతుగా ఆలోచిస్తే ఒక 20-30 సంవత్సరాల క్రితం ఆంధ్రప్రదేశ్లో పరిస్థితులు ఏంటి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనే దాని మీద కొంచెం లోతుగా కనుక ఆలోచిస్తే ఆయన పొలిటికల్ రౌడీలు ఎంటర్ అయ్యారు రాజకీయాల్లో, వాళ్ళతోటి పోరాడాల్సి వస్తుంది, ఇంకొక వైపు అభివృద్ధి చేయాల్సి వస్తుందని ఆయన బాధపడటం వెనక ఉన్నటువంటి అర్థం కొంతవరకు తెలిసే అవకాశం ఉంది. అప్పట్లో నక్సలిజం చాలా బలంగా ఉండేది. నల్లమల అడవి ప్రాంతం అంతా కూడా నక్సలైట్లకు సంబంధించినటువంటి కదలికలు చాలా వేగంగా ఉండేవి. తెలంగాణ వ్యాప్తంగా నక్సలైట్లు బాగా బలంగా ఉండేవాళ్ళు. ఆ సమయంలో నక్సలిజానికి, నక్సలైట్లకి ప్యారలల్గా ఒక ప్రైవేట్ సైన్యాన్ని నడిపారు అనేది అప్పట్లో ఇంటెలిజెన్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి ఒక సమాచారం. ఆ సైన్యం నాటు తుపాకులతోటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీలని, జడ్పీటీసీలని, సర్పంచుల్ని టార్గెట్గా చేసుకొని కొంతమందిని చంపేసింది, కొంతమందిని భయపెట్టింది, ఇట్లా రకరకాలుగా భయభ్రాంతులకి గురి చేశారు ఆ ప్రైవేట్ సైన్యం ద్వారా. సీన్ కట్ చేస్తే 2004 ఎన్నికలు వచ్చేసాయి. 2003లో చంద్రబాబు గారి మీద అలిపిరి బ్లాస్ట్ జరిగింది. ఆ తర్వాత ఆయనకి సింపతి వస్తుందని చెప్పి భావించి ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ముందస్తు ఎన్నికలకు వెళ్ళారు. ముందస్తు ఎన్నికలకు వెళ్ళి 2004లో ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు జరిగితే నల్లమల ఫారెస్ట్ ఆనుకొని ఉన్నటువంటి సుమారుగా 80 కాన్స్టిట్యున్సీల్లో తెలుగుదేశం పార్టీ లీడరు, గ్రామస్థాయి లీడరు బయటికి రాకుండా ఈ ప్రైవేట్ సైన్యం నియంత్రించింది. అప్పట్లో భయపడ్డారు. ఎమ్మెల్యే కంటెస్టెడ్ క్యాండిడేట్స్ కూడా బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. దీంతో 2004 రిజల్ట్ చూసాం. కాంగ్రెస్ పార్టీ గెలిచింది, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలను కూడా మీరు పరిగణలోకి తీసుకుంటే పరిటాల రవి మర్డర్ ఏ విధంగా జరిగింది, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీని నిర్వీర్యం చేయడానికి ఏ విధంగా సామదాన భేద దండోపాయాల్ని ఉపయోగించారు, ఇవన్నీ ఒక్కసారి రివ్యూ చేసుకుంటే 2024 ఎన్నికల ముందు వరకు కూడా ఈ రౌడీ రాజకీయాల్లోకి రౌడీలు ఎంటర్ అయ్యారు, వాళ్ళతోటి రాజకీయాలు చేయడం కష్టంగా ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎందుకన్నారో అర్థమవుతుంది. నేను ఇంకా దాన్ని కూలంకషంగా చెప్పచ్చు, బట్ కొంచెం ఎక్కువగా లెంది అవుతుందని చెప్పి నేను క్లుప్తంగా చెప్పాను. ఆ రోజున నేను ఒక పేపర్లో పనిచేస్తూ ఉండేవాడిని. నేను ఫారెస్ట్లో ఉన్నటువంటి నక్సలైట్ ఇంటర్వ్యూకి వెళ్ళాను. వాళ్ళే తీసుకెళ్ళారు. అప్పుడు దాదాపు 2-3 టైమ్స్ వెళ్ళాను నేను. ఒకసారి వెళ్ళినప్పుడు 4 days ఉన్నా. వాళ్ళ ఇంటర్వ్యూలో నేను ఈ క్వశ్చన్ అడిగాను కూడా, మీరు సర్పంచుల్ని, జడ్పీటీసీని, ఎంపీటీసీని మాత్రం ఎందుకు మీరు టార్గెట్ చేస్తున్నారు అన్నప్పుడు, ఆ ఎన్కౌంటర్లు అన్నిటికి కూడా మేము బాధ్యులు కాదు, కొన్నిటికి మాత్రమే బాధ్యులు, మిగతా ఎన్కౌంటర్లు మరి కొన్ని మాకు తెలియకుండా కూడా జరుగుతున్నాయి అని నాకు చెప్పడం జరిగింది ఇంటర్వ్యూలో. అంటే ఆ ప్రైవేట్ సైన్యం ఆ రోజు ఎలా ఆపరేట్ అయింది అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఎందుకంటే అక్కడ ఉన్న యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన. ఇంటెలిజెన్స్ ఆయనకి రిపోర్ట్ ఇచ్చి ఉంటుంది. ఆ అనుభవాన్ని ఇప్పుడు ఆయన గుర్తు చేసుకొని, అవలోకనం చేసుకొని, బహుశా ఆంధ్రప్రదేశ్లో రౌడీ గ్యాంగ్స్ దిగి ఉంటాయి, ప్రైవేట్ రౌడీ గ్యాంగ్స్. ఈ రౌడీ గ్యాంగ్స్ ఇటువైపు నుంచి ఏ విధంగా సమాజానికి హాని తలపెడతాయో తెలియనటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి సెన్స్లో చంద్రబాబు నాయుడు గారు అలర్ట్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని. కారణం ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఎర్లీ మార్నింగ్ బహిర్భూమికి వెళ్ళినటువంటి మహిళల మీద రేప్ చేయటం, మర్డర్ చేయటం, పెట్రోల్ బస్ తగలబెట్టడం, ఇలాంటివన్నీ కూడా చాలా సంఘటనలు చూసాం. నిద్రపోయేటువంటి వాళ్ళు, ఆరు బయట నిద్రపోయేటువంటి వాళ్ళ మీద పెట్రోల్ బస్ తగలబెట్టడం, ఇలాంటివన్నీ చూస్తున్నాం మనం. అలాగే వీరయ్య చౌదరి, అలాగే పల్నాడులో ఒక ఇద్దరు మర్డర్ జరిగింది. ఇవన్నీ కూడా, అలాగే గోదావరి జిల్లాలో ఒక జర్నలిస్ట్ని ఆల్మోస్ట్ అటాక్ చేశారు. ఇవన్నీ చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు కొన్ని గ్యాంగ్స్, పొలిటికల్ రౌడీస్ సంబంధించినటువంటి గ్యాంగ్స్ ఏమన్నా ఎంటర్ అయ్యాయా అనేటువంటి ఒక అనుమానం అయితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కూడా కలుగుతున్నట్టు అనిపిస్తుంది. మరి ఇంటెలిజెన్స్ అలర్ట్ అయితే కనుక దీనికి సంబంధించినటువంటి మూలాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. డ్రగ్స్, గంజాయి ఇవన్నీ కూడా ఈ పొలిటికల్ రౌడీ గ్యాంగ్స్ కొంతమంది ఎంటర్ అయ్యి ప్రైవేట్ గ్యాంగ్స్ని దింపి ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తున్నారు అనేటువంటి ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి అందింది అనేటువంటి ఒక సమాచారం కూడా తెలుస్తూ ఉన్నటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, నిజంగా అసాంఘిక కార్యక్రమాలు చేయడానికి ప్రైవేట్ గ్యాంగ్స్ దిగాయా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.